General Bazar ఇదేనండి.
ఏంటా అమ్మా, అది 2 లక్షలే.
ఊరికే గాబరా పడకు. వెంకటరమణ కట్టులో కొనుక్కున్నాను నేను.
అయినా పోయిన నగలు తిరిగి వస్తాయమ్మా.
నువ్వు బీపీ పెంచుకోమాక.
నేను ఒక 100 రూపాయలు పోగొడితేనే నువ్వు అంత కంగారు పడతావు. 2,50,000 అంత కంగారు పడతాంటవి.
ఈ తలకాయ 2,50,000 దాకా ఇంట్లో ఉంది. ఇది వెంకటరమణ కట్టుగాజుల షాప్ లో కొన్నాను.
అవునా?
అవును, ఇప్పుడు ఆ పిచ్చి మీద తెంపుకుపోయాడు కానీ వాడు వెళ్తే ఇవ్వరు వాళ్ళు. ఆ నగ మనం పట్టుకెళ్తేనే ఇస్తారు. పద.
మా బాగున్నారండి?
ఎక్కడ బాగుండేది? మీ షాపుకు వస్తూ ఉండగా 2.5 లక్షలది చైన్ కొట్టుకుపోయాడు.
అయ్యో బాబోయ్ మేడం.
అది కట్టునగలే, వెంకటరమణ కట్టునగల షాపులో కొన్నాను. అబ్బాయి, ఆ మొన్న పోయిన ట్రిప్ వచ్చినప్పుడు నేను ఒక 2 పేటల చైన్ తీసుకున్నాను కదా, అది చూపించు.
అవునమ్మా, అదే కదా ఆ చైను పెట్టిన పేరే అన్నపూర్ణ గారి చైను.
బా
అదిగో ఆ చైను. ఇది వచ్చేటోడికి మనకి 5 గ్రాముల్లోనే తయారైపోయిన చైన్ ఇది.
ఇదేనే.
5 గ్రాముల్లోనే తాళీ చైన్స్ ఏవైతే ఉన్నాయో రెగ్యులర్ గా వాడుకోవడానికి 5 గ్రాముల్లోనూ, లేదు ఇంకా నైస్ గా కావాలనుకుంటే కేవలం 3 గ్రాముల్లోనే గొలుసు ఇక్కడ తయారైపోతుంది.
అర్రే,
అదే కాదే, ఇందాక దొంగాడు కొట్టుకెళ్ళాడు కదా, ఆ నగని వాడు తెస్తే వీళ్ళు డబ్బులు ఇవ్వరు, మనం తీసుకొస్తే బిల్లు.
అవును మరి.
ఇది బిల్లుతోటే వస్తదమ్మా. అండ్ అలాగే ఈ ఐటమ్ ఏదైతే ఉందో ఆ ఓనర్ వచ్చినప్పుడే మేము పేమెంట్ ఇస్తాం కూడాను.
చాలా బాగుంది.
అయ్యో చాలా బాగుందమ్మా నిజంగా.
మా దగ్గర వచ్చేటోడికి చూడండి, అరగ్రామ్ నుంచే చైన్లు మొదలవుతాయి. కేవలం అరగ్రాము. అరగ్రామ్ అని అంటే ఏమీ రాదు, కనీసం అరగ్రామ్లో కూడా చైన్ తయారైపోయింది అనమాట.
ఏంటి
అరగ్రామ్ అంటే గ్రాములో హాఫ్. కేవలం అరగ్రాము నుంచి మొదలయ్యి 2 గ్రాములు, 2.5 గ్రాములు, 3 గ్రాములు, 3.5 గ్రాములు, 5 గ్రాముల్లో హెవీ హెవీ చైన్స్ తయారైపోతాయి మా దగ్గర.
ఇది పోదండి, ఇంత సన్నగా కనపడుతుంది.
అంటే పైన ఉన్నదంతా బంగారమే కదమ్మా, అందువల్ల ఏమవ్వదు.
ఏమవ్వదు.
అంతే, మన బంగారమే కదా పెడుతున్నాం.
ఏమ్మా
మీరు కొంటుంది బంగారం, కాకపోతే తక్కువ బంగారంతో ఎక్కువ వస్తువుని చేయించుకుంటున్నారు అంతే.
ఈ చైన్ చూడవే, మగపిల్లలకు ఎంత బాగుంటుందో ఇది.
ఒక్క నిమిషం ఉండమ్మా.
ఏది పద్దాక రోడ్ల మీద తిరుగుతారు, పోగొట్టుకున్నా కూడా భయపడాల్సిన పని లేదు.
అమ్మా ఏమ్మా, మీ మనవరాళ్ళు ఈ పిచ్చి పిచ్చి నగలు వేసుకుంటున్నారు కదా, దాని బదులు ఇది వేస్తే ఎంత బాగుంది.
బాగుంది, పైగా సేఫ్ కదా. వాళ్ళు జాగ్రత్తగా వాడుకుంటున్న రోజులు నిలబడదంటే ఇది. తర్వాత గోల్డ్ ఉంది కదా ఇందులో, లోపల ఏం పెడతారని మనకు అనవసరం, పైనంతా గోల్డ్, మనం వాడుకున్నా కూడా ఏం అవ్వదు.
గోల్డ్. మళ్ళీ ఇందాక ఆయన చెప్పింది నాకు బాగా నచ్చింది. తిరిగి ఇస్తే మళ్ళీ మనకి డబ్బులు కూడా ఇస్తాడట కదా.
అవును, ఇప్పుడు గ్రామ్ బంగారం అనుకో, ఇవాళ ఎంత రేటు ఉంది? ఇవాళ ఇవాళ అని కాదులే, మనం కొన్నప్పుడు గ్రామ్ బంగారం అనుకో, అర గ్రామ్ బంగారం డబ్బులు మనకు తిరిగా వస్తాయి. ఈ వస్తువును మళ్ళీ అక్కడ పడేసి మళ్ళీ కొత్త వస్తువు కొనుక్కోవచ్చు. ఇంకొక
ఈ పిల్లలు 2000కి 3000కి అని పిచ్చి నగలు కొనుక్కుంటున్నారమ్మా.
అవన్నీ పనిచేయవే, మెడ పాడైపోద్ది.
చెప్పమ్మా, ఇలాంటిది కొనిస్తా.
రాని వచ్చాక కొనిపించుకుందాం.
ఇది మగపిల్లలకు కూడా మంచి వెరైటీలు ఉన్నాయి.
చాలా వెరైటీలు ఉన్నాయి.
ఒక స్వామీజీకి ఇద్దాం అనుకున్నాను. ఆ తులసి పూల మాలలు చూడు.
ఇదా
పళ్ళు పలహారాలు పట్టుకెళ్ళి ఇవ్వడం కంటే స్వామీజీలకి ఇవి గిఫ్ట్ గా ఇస్తే గోల్డ్
చాలా బాగుంటది, ఆయనే సంతోషిస్తాడు.
బాగున్నాయి.
మీ అల్లుడికి పెట్టేస్తే పోద్దేమో
అల్లుడు ఏమన్నా అనుకుంటాడంటావా?
చెప్తేగా ఎంత బాగుంది.
ఓకే, నల్లబడదు కాబట్టి చెప్పక్కర్లేదే, మోసం చేయొచ్చు.
అమ్మ ఇది చూడు, ఇది ఎంత బాగుందో
అతి తీ తీ తీ. నేను చూడనే లేదే, నా కళ్ళలో ఎక్కడ తప్పించుకుంది ఇది.
డిజైన్, ఎంత బాగుంది చూడు, నిండుగా ఉంటది, ఏమి ఎక్కువ వేసుకోకర్లా, ఇది ఒక్కటి వేసుకుని వెళ్తే సరిపోద్దమ్మా.
బాగుంది, మెడకు కూడా స్మూత్ గా ఉంటుంది. పట్టుకో కాదే, ఇట్రా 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 పెట్టి చూస్తా. స్మూత్ గాను ఉంది.
చూసా, ఇదంతా పక్కన పెట్టి ఇవన్నీ కాకుండా అది మాత్రం నాకు అది వేసి చూడమ్మా ఎంత బాగుందో అది.
అవును బాగుంది. అబ్బో బరువు కూడా ఉంది. Super super.